వ్యాప్తంగా వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. పలు ప్రాంతాల్లో జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. కొన్ని చోట్ల రహదారులపై వరద నీరు పోటెత్తడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. మరో 2 రోజుల పాటు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని అంటున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి రామకృష్ణ ఫేస్ టు ఫేస్.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన కారణంగా అల్పపీడన ప్రభావం రాష్ట్రంలో కూడా చూపిస్తుంది. కొన్ని జిల్లాలలో ఇప్పటికే దాని ప్రభావం చూపిస్తుంది. జనజీవనం పూర్తిగా స్తంభించి రాకపోకలు స్తంభించిన వేళ దీనికి సంబంధించి మరో 2 రోజులు వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా కురిసే అవకాశం ఉంది. దీనిపై ఇప్పటికే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రివ్యూ చేశారు. దానికి సంబంధించి ఏమేమి రివ్యూ చేశారు, ఎలాంటి చర్యలు తీసుకున్నారో మంత్రి పొంగులేటిని అడిగేది తెలుసు. సార్ చెప్పండి, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల ఆ ప్రభావం రాష్ట్రంలో ఎక్కువగా ఉంది, ఏ ఏ జిల్లాలు ఎఫెక్ట్ అయింది?
గడిచిన 36 గంటల నుంచి తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఉధృతమైన వర్షాలు కురుస్తున్న కారణంగా ఏ జిల్లాలో అయితే ఎక్కువ వర్షం, అత్యధిక వర్షం పడిందో ఆ జిల్లాలన్నీ కూడా జలమయమయ్యాయి. వాగులు, వంకలు, కుంటలన్నీ పొర్లుతూ స్థానికంగా ఉండే రోడ్లనే కాకుండా నేషనల్ హైవేస్ మీద కూడా వాటర్ రావటం జరిగింది. దీని ప్రభావం వలన రాష్ట్రంలో అక్కడ ములుగు దగ్గర నుంచి మొదలెడితే ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాదు, ఖమ్మం, అదే రకంగా part of Nalgonda, part of Mahabubnagar ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు పడ్డ కారణంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవం. ఇంతకుముందే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు, సూచనలు అనుసారం నేను, సిఎస్ గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, డీజీ గారు ఉన్నతాధికారులతో కూర్చొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉండే కలెక్టర్లు, ఎస్పీలు, సిపిలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి విధి ఏమి జరుగుతుందో క్షుణ్ణంగా చర్చించి భవిష్యత్తులో ఏ చర్యలు చేపట్టాలనో కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ప్రధానంగా నీరు ఏదైతే ఈ రిజర్వాయర్లో వచ్చే నీరు ఏదైతే ఉందో రిజర్వాయర్ పూర్తిగా నిండిందాకా ఎదురు చూడకుండా ఆ క్యాచ్మెంట్లో వచ్చే వాటర్ని అసెస్ చేసుకొని ఒకేసారి వాటర్ వదలకుండా నిండక ముందే డిప్లీట్ చేస్తూ ఆ వచ్చే వాటర్ని క్యాలిక్యులేట్ చేయాలని నీటిపారుదల శాఖ అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదే రకంగా రేపు సోమవారం స్కూల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఆ స్కూల్స్కి పిల్లలు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఎక్కడైతే హెవీ రెయిన్ ఉన్న ఇండికేషన్ ఉందో ఆ జిల్లాల్లో ప్రభుత్వ స్కూల్స్, కాలేజీలే కాకుండా ప్రైవేట్ సెక్టార్లో ఉండే విద్యా సంస్థలన్నిటి కూడా సెలవు ప్రకటించాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది.
సార్, ఇప్పటికే మీరు రివ్యూ చేశారు. ఈ రివ్యూలో మీకు ఇప్పటివరకు తెలిసిన అంశాలు ఏంటి? ఇప్పటివరకు ప్రాణ నష్టం ఎంతవరకు జరిగింది సార్?
మేము రివ్యూ చేసేటప్పటికీ అన్ని జిల్లాల్లో 8 మంది ప్రాణ నష్టం జరిగినట్టు అసెస్మెంట్ ఉంది. అది తర్వాత నా పాలేరు నియోజకవర్గంలో ముగ్గురు నాకు బాగా ఆప్తులు, వాళ్ళు చిరు వ్యాపారం చేసుకుంటూ పొట్టకోటు నింపుకుంటే పాలేరు రిజర్వాయర్కి డౌన్ స్ట్రీమ్లో హైలైటెడ్ అంటే ఎలివేటెడ్ ల్యాండ్లో నివసించేవాళ్ళు. అక్కడ కూడా ఫ్లడ్ వచ్చిన కారణంగా ఆ ఫ్యామిలీ ఇంతకుముందే గోడ పడిపోయి ఆ వరదలో కొట్టుకుపోయారన్న వార్త నేను విన్నాను. ఉదయం నుంచి నేను మోర్ దాన్ 20-25 టైమ్స్ ఆ ఫ్యామిలీతో మాట్లాడాను. కాపాడగలుగుతాను అనుకున్నాను. అటు నేవీది, ఇటు డిఫెన్స్ది, ఇటు ఎయిర్ ఫోర్స్ది హెలికాప్టర్లు తెప్పిద్దామని ప్రయత్నం చేస్తే స్థానికంగా ఉన్న వర్షాల కారణంగా ఆ హెలికాప్టర్ కూడా పంపించలేకపోయాను. రిస్క్ టీములను పంపిస్తే ఆ ఫ్లోలో వాళ్ళు కూడా ప్రయాణం చేయలేక వాళ్ళు బ్యాక్ వచ్చారు. చివరికి వాళ్ళని కాపాడగలుగుతా కోసం లైఫ్ జాకెట్స్ని డ్రోన్ల ద్వారా పంపించి లైఫ్ జాకెట్లు వేసుకొని ఉన్నప్పుడే వాళ్ళు పడిపోయారు. కొడుకు ఒక్కడు ఆ లైఫ్ జాకెట్ల వల్ల సేవ్ అయ్యాడు. తల్లి తండ్రి కనిపించడం లేదన్నది ఇప్పుడే తెలిసింది. నేను కూడా ఆ ప్రదేశానికి వెళ్ళబోతున్నాను.
సార్, వరద ప్రభావం వల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వరద అనంతరం కూడా చాలా మట్టుకు ఇబ్బంది పడే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
రాష్ట్ర ప్రభుత్వం ప్రజల పక్షానున్న ప్రభుత్వం ఇది. ఊహించని ఈ వరదలు వర్షాలకి తప్పకుండా రాష్ట్ర ప్రజల పక్షాన ఉంటుంది. భవిష్యత్తులో ఆ కార్యాచరణ ఎలా ఏంటి అన్నది గౌరవ ముఖ్యమంత్రి గారు మేమందరం కూర్చొని నిర్ణయం తీసుకోబోతున్నాం.
సార్, హైదరాబాద్ పరిస్థితి, హైదరాబాద్ హుస్సేన్ సాగర్ ఇప్పటికే నిండి ఉంది. దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అవి కూడా ఇందాక చెప్పినట్లు ఒకేసారి గేట్లు ఎత్తకుండా నిండటానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి గేట్లు స్లోగా ఎత్తుతూ ఆ పరిసర ప్రాంతాల్లో డౌన్ స్ట్రీమ్లో నివసించే వారిని కూడా సేఫ్టీ ప్లేస్కి షిఫ్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేశాం. డెఫినెట్గా ఆ పనిలో యంత్రాంగం అంతా ఉంది.
వరద ప్రభావానికి ఎవరైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటే వరద అనంతరం కూడా అన్ని చర్యలు తీసుకుంటాం. ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా ఇప్పటికే అన్ని జిల్లాలకు సంబంధించిన అధికారులకు ఆదేశించామని మంత్రి పొంగులేటి చెప్తున్నారు. కెమెరామెన్ మహేష్తో రామకృష్ణ, హెచ్ఎం.